ఇప్పుడు మళ్ళీ ఒకసారి గంటి పెట్టి కలపకూడదు. ఇలా గిన్నెతో మసిగుడ్డ పట్టుకొని ఇలా తిప్పుకోవాలి.
తోక ముక్క, తలకాయ ముక్క, నడుము ముక్క. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నిన్న మటన్, ఇవాళ చేపలు. చేపలు ఎందుకు తెచ్చానంటే ఈరోజు నేను సింగరాయకొండ పని మీద వెళ్ళాను. వస్తా ఉంటే మార్కెట్లో మొయ్యి చేప కనపడింది. మొయ్యి అంటే నాకు ప్రాణం. అందుట్లో చేప మేము దాదాపు 4 నెలలు అయిందండి తినక. మా అమ్మ ఈ మధ్య రోజు చేప చేప అంటుంది. మొయ్య చేప అంటే చూడండి చాలా భలే బాగుంటుంది. అది సెంటర్ ముళ్ళు ఒకటే ముళ్ళు వస్తుంది. మొయ్య చేప సింగరాయకొండ, టంగుటూరు, ఒంగోలు ఈ పరిసర ప్రాంతాల్లో దొరికింది. ఉలవపాడు ఈ పరిసర ప్రాంతాల్లో దొరికింది. అంటే ఏట్లో, అంటే సముద్ర నీళ్ళు ఏటి నీళ్ళు కలిసి కూడా ఎగురుతుంది అనమాట. బూడిద రంగులో తెల్ల తెల్లగా మెరుస్తుంటుంది ఎగురుతుంటే. ఆ చేప చూస్తే ఇంక నేను ఆగలేకపోయాను. నిన్న మటన్ తెచ్చినా కానీ ఇవాళ ఏమైనా కానీ చేప తినాల్సింది, మొయ్యి చేప తెచ్చుకున్నా.
అంటే ఇక్కడ దొరకవు కాబట్టి అక్కడ దొరుకుతాయి కాబట్టి తెచ్చుకున్నాం.
దొరకబోయి ఈ ఒకటే ముళ్ళు వస్తుంది, సెంటర్ ముళ్ళు. చేప పులుసు ఉడుకుతుంటే ఈ బజార్ నుంచి ఆ బజార్కి వెళ్ళిపోయింది అనమాట వాసన, అంత మంచి స్మెల్ వస్తుంది.
నిజంగా ఒకసారి సింగరాయకొండలో తీసుకొస్తే చేశాను, బయటికి గుమగుమ వాసన గుమగుమ గుమగుమ వస్తుంది.
అందుకని
అసలు ఆ వాసనకే తిన్నంత ఫీల్ వస్తుంది.
ఈ కేజీ వచ్చేసి 500 రూపాయలండి. ఈరోజు వాళ్ళు 1.25 కేజీ ఎంతో 1.5 కేజీ 500కి ఇచ్చారు. అంటే బాగా బతుకుంటే మటుకు డిమాండ్ ప్రకారం అమ్ముతారు కేజీ 400, 450 లెక్కన. ఇప్పుడు ఈ చేపల కూర ఎలా చేయాలో మా ఆవిడ చెప్పింది చూడండి.
చేపల పులుసు.
ఎలా చేసేది ఏముందండి, ముందుగా చేపలు తీసుకొచ్చుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పేసి బాగా గిన్నెకేసి రుద్ది 4 సార్లు కడుక్కొని, చూసారా ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసి అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. వీటికి కావాల్సినవి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు చింతపండు నేనైతే కేజీ పావు చేపలు అవి 70 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. ఇదిగో 70 గ్రాముల చింతపండు తీసుకున్నా. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇందాక చింతపండు చూపించాను కదండి, శుభ్రంగా కడుక్కున్నాను నేనైతే మాత్రం. కావాల్సిన నీళ్ళు అయితే కొంచెం వేసుకుందాము. చింతపండు అయితే నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఈ టమాటా ముక్కలు కూడా చింతపండులో నేనైతే పిసికి వేసేస్తా పులుసులో. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు త్వరగా నానాలంటే కొంచెం ఉప్పు అయితే వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మా అమ్మాయికి చేప ఫ్రై అంటే ఇష్టం, అందుకైతే నేను 2 ముక్కలు తీసి పెడుతున్నాను.
చేపల పులుసు మొదలవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసి, ఇప్పుడైతే ఒక గ్లాస్ వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం అయితే వేసుకున్నాం. 1.5 గ్లాస్ అయితే వేసాను.
కాగే లోపల మనం ఏం చేయాలంటే ముందుగా మనం చింతపండు టమాటా కలిపి పిసికినటువంటి పులుసు కొంచెం చూశారు కదా, గిన్నె నిండా పులుసు పిసికి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ తరిగి పెట్టుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఆనియన్ తాలింపుకి. ఇప్పుడైతే నూనె కాగింది, మా ఆవిడ తాలింపేస్తుంది.
ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసేసుకోవాలి.
ఇది బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అలా కలదిప్పుతూ ఉండాలన్నమాట.
ఇప్పుడు ఏదో తాలింపు వేసాం కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత
ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఇవి వేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు వేయించుకోకూడదు, కొంచెం దోరగా వేయించుకోవాలి.
ఇప్పుడు ద్వారగా ఉల్లిపాయలు వేగిన తర్వాత నూనెలో పులుసు పోసుకోవాలి.
ఇప్పుడు సరిపడ కారం అయితే వేసుకోవాలి. 2, 3, 3.5 స్పూన్ అయితే వేసాను. సరిపడ పసుపు వేసుకోవాలి. ఇందాక చింతపండులో వేసిన ఉప్పు సరిపోదు కాబట్టి మళ్ళీ కొంచెం అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టు పులుసులో కలుపుకోవాలి. ఇప్పుడే కలబెట్టుకున్నాం కదా, మూత పెట్టేసుకొని బాగా ఉడుకుపట్టేదాకా ఉడికించుకోవాలి.
పులుసు బాగా తొక్క తొక్క ఉడకాలి.
అప్పుడు తర్వాత ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడైతే పులుసు ఉడుకుతుంది, మా ఆవిడ ముక్కలు అయిపోతుంది చూడండి. చూశారు కదా, తుక్క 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 అలా ఉడకాలన్నమాట. అలా ఒక్కొక్క ముక్క పులుసులో వేస్తూ ఉంటే ఆ ముక్కలు మునగాలన్నమాట పులుసులో. పులుసు మునిగితేనే ముక్క, పులుసులో ముక్క మునిగేటట్టు పులుసు ఉండాలి. అప్పుడే చేపల కూర అయితే బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక్క ముక్క లోపల వేసిన తర్వాత ఇంకా తర్వాత చేసే కార్యక్రమం ఏముందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకొని లాస్ట్
అమ్మ, అదేంది అలా ఉంది?
అది తలకాయ అమ్మ, తలకాయ ముక్క.
తలకాయ ముక్కలే. దాన్ని మొయ్యి చేపలో తలకాయ ముక్క కూడా వదిలిపెట్టకూడదండి, అన్ని ముక్కలు బాగుంటాయి. తోక ముక్క నుంచి తలకాయ
ఇప్పుడు ముక్కలన్నీ వేసిన తర్వాత ఇలా మసిగుడ్డతో గిన్నె పట్టుకొని
అట్లా ముక్క మునిగేటట్టు పెట్టుకొని ఇంకా మనం ఈ లోపల అది ఉడికే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటే అయిపోతుంది. అయితే మా ఆవిడ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతుందండి. ముక్కలు ఉడికినాయో లేదో తెలుసుకుందాం. చిక్కబడిందంటే ఉడికినట్టు లెక్క. ఇప్పుడు మనం దీంట్లో ముందుగానే ఉప్పు కారం చెక్ చేసుకుందాం.
ఉండు ఇలా కలదిప్పినాయి ఒకసారి.
ముందు అలా కలదిప్పాలి.
గెంటి అస్సలు పెట్టొద్దు.
గంటి పెడితే ముక్క చెదిరిపోద్ది అనమాట.
ఇప్పుడు అన్నీ సరిపోయిన లేదో మా వారు చూసి చెప్తాడు.
ఇలా చూసుకుంటే అర్థమైపోయింది. కొంచెం పులుపు ఎక్కువ ఉంది, కొంచెం కారం అయ్యి ఉప్పు వేయి కొద్దిగా.
ఏమర్థమైంది?
అవునా?
చేపల కొరకు ఉప్పు ఎక్కువ పెట్టిద్దండి సీ ఫుడ్స్కి.
అవును.
నువ్వు చెక్ చేసి చూడైతే ఒకసారి టేస్ట్.
చూసా, ఉప్పు కారం చూసామండి. ఎంత వేసినా కానీ తరుగైంది. అందుకని మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేయాల్సి వచ్చింది. ఉప్పు కారం అయితే చూసుకొని వేసుకోవాలి. చూసారా ఇలా.
చేపలకి కొంచెం ఉప్పు ఎక్కువ వాడుతుంది, రొయ్యలకి చేపలకి సాల్ట్ ఎక్కువ వేయాల్సి వస్తుంది, కారం కూడా.
అవును, కారం కూడా ఇందాక 3.5 స్పూన్ వేస్తే ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాం కదా.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే ముందు చూసుకోవాలి ఒకసారి. వేసుకొని ఇంకా అయిపోద్ది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంక దించేసుకోవచ్చు. ఇంకా నాకైతే ఇంకా అన్నం కూడా ఉడకలేదు అక్కడ, నాకైతే కడుపులో మటుకు ఉడుకుతుంది. ఎందుకంటే పొద్దున్న నుంచి సరైన ఫుడ్ లేదు ఈరోజు. మా ఆవిడ దిబ్బ రొట్టెలు పోసినట్టు 12 దోశలు పోసుకొచ్చింది పొద్దున బాక్స్ నిండా. మేము పోయిన పని వేరే, కానీ నాకేమో ఆ పని మీద ఆలోచన, తినపోతే అయితే లోపల పోవట్లా. ఒక దోశ తిని వెళ్ళిపోయి నేను ఆ పని చూసుకొని వచ్చా. మధ్యాహ్నం మళ్ళా సద్దన్నం తీసుకొచ్చింది. సరే అచ్చం అన్నం అయితే బాగా తిన్నాను పెరుగేసుకొని. మళ్ళీ 2 దోశ ఇస్తరాకులో అరిటాకులో పెట్టింది. అవి చూస్తే నాకు బోర్ అనిపించింది. ఇంకా తర్వాత ఒక బలంతా సగం దోశ ఒక దోశ తిని ఇంకా తర్వాత అన్నం పెరిగేసుకుని తిన్నా. కాసేపు నిద్రపోయి వస్తా వస్తా ఇది తెచ్చుకున్నాను.
నిజమే, మా వారు అన్నట్టు నాకేమో కళ్ళు పెద్దయి, ఒక్కోసారి తెలియకుండానే వేస్ట్ చేస్తుంటా.
చెయ్యి కూడా పెద్దది.
తీరా ఆ దోశలు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ మా గోడ మీద పెట్టామన్నమాట కోతులకి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి గంటి పెట్టి కలపకూడదు. ఇలా గిన్నెతో మసిగుడ్డ పట్టుకొని ఇలా తిప్పుకోవాలి.
పోతున్న అన్నం అయితే ఇంకా ఉడకలేదు. నేనైతే ముటుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంలోనే ఒక ముక్క అయితే టేస్ట్ చూస్తా.
ఇది వేసేదాకా నాకు మరి ఇప్పుడే చూసారు కదండి, కొంచెం ఒక స్పూన్ అయితే చిన్న స్పూను.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేసుకోవాలో చూడండి.
ఇది ఇట్లా వేసుకోకూడదమ్మా, ఒక చోట పడుతుంది, చేత్తో వేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు కొంచెం
ఇప్పుడు ధనియాల పొడి హాఫ్ స్పూన్, మెంతి పొడి పావు స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి.
చాలు, కొంచెం ఇలా ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా గెరా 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 తిప్పుకోవాలి.
దారి కింద పడిందంటే అసలుకే మోసం అయ్యేది. నాకు ఆకలి అవుతుంది. ముందు నాకు ఒక ముక్క 3 సంవత్సరాలు అయింది ఈ కూర తినక, మొయ్య చేప కూర. చేపల కూర అయితే తిన్నా కానీ మొయ్య చేప తినక 3 సంవత్సరాలు అయింది.
ఉడికేదాకా
చూడండి ఈ ముక్క మీకు చూపిస్తాను చూడండి.
ఇంతకు ఉడికిందా లేదా నాన్న?
ఉడికిదిలే నాకు తెలుసు, కానీ అదే ఉడికిదిలే.
కడుపులో ఉడికిద్దంటావా?
మీకు ఒరిజినల్
పులుసెయ్.
ముక్క ఇలా పొంగిందంటే ఒరిజినల్ అనమాట చేప, అంటే మంచి ఫ్రెష్ చేప అనమాట. ఇదే గుర్తుపెట్టుకుని ఇలా రావాలి. ఇక నేను ఆగలేను. ఈ చేప అంటే నాకు ఎందుకంటే ఎంత ఇష్టం అంటే, ఇది దీనికి సెంటర్ ముళ్ళు ఒకటే ఉంటుంది కాబట్టి చూడండి, సెంటర్ ముళ్ళు ఒకటే వస్తుంది. ముక్క చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది ఇట్నే సెంటర్ ముళ్ళు ఒకటే వస్తుంది, ఇంకా ముళ్ళేం రాదు. మనం బాగా ఫ్రెష్ బాగా తినొచ్చు అనమాట, కేకుల్లాగా.
అక్కడే
ముక్క చూసారా, టేకు ముక్క ఉన్నట్టుంటుంది, కాలుతుంది. నాకు ఈ చేప అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. చేపలని నేను ఇష్టపడను, మొయ్యి చేప అంటే బాగా ఇష్టం. కూర అయితే రెడీ అయిపోయింది. నేను ఒక ముక్క టేస్ట్ చూసాను, సూపర్గా ఉంది. ఎంత బాగుందో చూడండి. నాకైతే ఆత్రం ఎక్కువైంది. ఇప్పటికే 2 ముక్కలు లేపేసి ఇదిగో చొక్కా మీద కూడా పోసుకొని ఇంకా నా దెబ్బ తట్టుకోలేక ఇలా అన్నం వడ్డిస్తున్నారు, వేడి వేడి అన్నము. తలకాయ ముక్క
ఎట్లా వస్తుంది ముక్కలు తీయాలంటే కష్టమే,
సరే, నచ్చిన ముక్క తీ అట్ట కూడా తీ, అయితే అయింది తీలే.
పిసురైపోతుంది పిసురైపోతుంది.
ముక్క జాగ్రత్తగా తీయాలంటే అలా అది పట్టుకుని తీయాలి. తలకాయ ముక్క ఫస్ట్, ఎందుకంటే మామూలుగా చెరువు చేప అయితే తలకాయ ముక్క నేను ఇంట్రెస్ట్గా తిన్నాను. ఈ మొయ్యి చేప తోక ముక్క వదిలిపెట్టిన తలకాయ ముక్క అన్ని ఏ ముక్క పట్టుకున్న టేస్ట్, నడు ముక్క అని ఈ ముక్క. అన్నం కొద్దిగా పెట్టి ఇప్పటికే 2 ముక్కలు తిన్నాను. మంచోడి బుద్ధి మాంసం కాడ, చెడ్డోడి బుద్ధి చేపలు కాడ అంటారు. ఈ ముక్కల కాడ నేనైతే ఆగలేకపోతున్నా. తోక ముక్క, తలకాయ ముక్క, నడుము ముక్క, ఆల్రెడీ మొత్తం ఇప్పుడు 5 ముక్కలు అనమాట. తినొచ్చేది మామూలుగా అయితే తినలేము, కానీ ఈ చేప అయితే తినొచ్చు, మొయ్యి చేప.
ఈ చేపల కూర మొయ్య చేప అంటే మా అమ్మమ్మ గుర్తుకొస్తుంది. ఎప్పుడైనా సరే మనకి ఇష్టమైన ఫుడ్ ఎవరైతే చేసి పెడతారో వాళ్ళ జీవితంలో మర్చిపోలేం. మా అమ్మమ్మ చనిపోయి కూడా దాదాపు 27 సంవత్సరాలు అయింది. ఈ మొయ్య చేప అంటే మా అమ్మమ్మ గుర్తుకొస్తుంది. తర్వాత మా అమ్మ ఊరి నుంచి ఏం తెచ్చేది నీకు వస్తా ఉంటుంది సింగరాయకొండ నుంచి. నేనేమంటానంటే అది మొయ్య చేప వండుకుంది అమ్మ అంట. మా అమ్మ తీసుకొస్తానమాట. అందుకని మా అమ్మ అంటే నాకు ఇప్పుడు కూడా మర్చిపోలేను. అమ్మను కూడా నాకు ఇది ఒకటి ఇష్టం అనమాట. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను అనుకో, మా తాతయ్య వాడికి చేపలు ఇష్టం అని చెప్పి చేపలు తీసుకొచ్చి వండిస్తాడు అనమాట. చూశారు కదా, ఇది నడుముక్క. నడుముక్క సెంటర్ ముళ్ళు ఒకటి తీసేసాను. చేప అంటే ఏ చేప అంటే ఆ చేప బాగుండదండి. తినాల్సిన చేప తినాలి. పండు చేప, మొయ్య చేప, ఇవి ఇంకా చాలా రకాలు ఉంటాయి. సముద్ర చేపలు కూడా మంచివి చాలా ఉంటాయి.
నానా అమ్మ చూడు ఎట్ట నడుస్తుందో, నువ్వేం తింటా కూర్చున్నావు.
చూశారు కదా, మా అమ్మమ్మ మా అమ్మ తర్వాత అంతకన్నా ఎక్కువ ఇష్టం ఆవిడ. ఎందుకంటే ఆమె మోకాలు నొప్పిగా ఉంది, జర్నీ చేసింది నాతో పాటే. అక్కడ ఇల్లు కూడా శుభ్రం చేసుకున్నాము. మోకాలు అయితే విపరీతంగా నొప్పిగా ఉంది. అయినా నా కోసమే నీకు ఇష్టమైన మొయ్య చేపలు తీసుకొని నేను చేసి పెడతానని చెప్పి దగ్గరుండి తీసుకోమంది. మనకు నచ్చింది చేసి పెట్టం కదండి గొప్ప.
నిజంగా ఇవాళ అయితే మాత్రం ఇవాళ నేనే తీసుకోమని చెప్పా చేపలు. అంటే మా ఇక్కడ మా ఊర్లో ఆ చేపలు
మా అమ్మ నడిచేది చూశారు కదా, ఏమి ఇంట్లో చేసుకోవచ్చు అంటారు. మా అమ్మకి అట్లా ఉంది పరిస్థితి. పోనీ వీళ్ళిద్దరు నేను చేసి పెట్టింది తింటారా అంటే, ఇందా నేను చేసి పెట్టిన పాయసం తిన్నాడు మా నాన్న. ఎట్లా ఉంది నాన్న పాయసం?
అబ్బాయి చెప్పొచ్చు.
<laughs> వాళ్ళిద్దరు నేను చేసిన, మీరు అనుకోవచ్చు ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు కదా చేసుకోవచ్చని. మా అమ్మకి మోకాలు నొప్పి విపరీతంగా పాపం కుంటుతుంది. అందుకనే మ్యాక్సిమం రోజులో ఓసారి బయట తెస్తాడు. రెగ్యులర్గా నేను తినరు నేను చేసే వంటలు వీళ్ళు పాపం, అందుకని బయట తెస్తారు. మా తప్పుగా అనుకోవద్దు, కమెంట్లో పెట్టేవాళ్ళు ఆలోచించండి.
నా భార్య అంటే నాకు ఎందుకు ఎక్కువ ఇష్టం అంటే నాకు నచ్చిన చేపల పులుసు బాగా చేసి పెట్టిద్ది. మటన్
అంతకుముందు కుదరదుగా అమ్మకి చేపల పులుసు.
నేర్చుకుంది నా కోసం,
దాదాపు మా నానమ్మ చనిపోయే ముందు దాకా మా అమ్మకి పెద్దగా రాదు చేపల పులుసు.
నా కోసం నేర్చుకుంది.
మా నానమ్మ కాలం చేసిన తర్వాత మా నాన్నకి తినాలని కోరిక ఉంటుంది కాబట్టి మా అమ్మ బాగా నేర్చుకుంది.
ఆమె కూడా సామాన్యంగా చేపలు తిందు, ఈ మొయ్య అంటే తింటది.
నేను అస్సలు తిన్ను, ముళ్ళు గుచ్చుకుంటే నాకు భయం అసలు.
నా విషయానికి వచ్చేసరికి ఒక మెమరీ ఉంది. చీరాల్లో వీళ్ళ అమ్మమ్మ ఉంటుంది కదా, చిన్నప్పుడు అమ్మ ఒక డీస్లో అన్నం కలిపి ముళ్ళు తీసి పెట్టి నోట్లో పెట్టేది వీళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ.
మా అమ్మమ్మ నిజంగా మా అమ్మమ్మ బంగారు తల్లి.
వంటలు భలే చేస్తుంది ఆవిడ. నిజంగా ప్రేమ అంటే నిజం చెప్తాను మనస్ఫూర్తిగా. మా అమ్మమ్మ తాత అన్న అంత బాగా చూసారు తెలియదు కానీ మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ తాత నన్ను, నేను వాళ్ళ దగ్గర ఒక వారం ఉన్నా కానీ అసలు ఎంత బాధ్యతగా చూసారంటే అంత బాధ్యతగా చూశారు వాళ్ళు. నేను ముని మనవరాల్ని వాళ్ళ దగ్గర ఉంటున్నా కానీ చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు.
మా తాత కొంచెం బాగాలేకపోయినా కానీ
ప్రేమగా మమకారాలకి వాళ్ళు ఉండేది పూరింట్లో మమకారం ప్రేమను మటుకు ఆకాశం ఉంటుంది.
మేడలు డూప్లెక్స్లో ఉంటారు.
మా తాత వస్తా వస్తా సంచికి తీసుకొస్తాడు.
అమ్మ తాత ఇంటికన్నా కూడా మేము కలవరిస్తా పోతాం, ఎందుకంటే ప్రేమగా పెడతారు అనమాట.
చాలా ఇష్టం వాళ్ళ చేతి గుండా చేపల కూర తింటాం కానీ, మటన్ కర్రీ తింటాం కానీ. తాత బాగా తెస్తాడు మటన్.
మా అమ్మ నాన్న అదృష్టం ఏంటంటే మా అమ్మకి అమ్మమ్మ తాత ప్రేమ ఉంది, మా నాన్నకి ఉంది, మాకు లేదు. మేము దురదృష్టవంతులం. అది
మా అమ్మమ్మ తాతని, వీళ్ళ అమ్మమ్మ తాతని నేను జీవితంలో మర్చిపోలేను. తిన్నాను, నిద్రపోయాను కాసేపు. రాత్రి తెల్లవారులు నిద్రలేదు, ఎందుకు లేదో నాకు కూడా తెలియదు.
ఈ టాబ్లెట్లు కూడా వేసుకోకుండా పడుకున్నాడు.
అయ్యా నువ్వుల్లా ఇట్టు నిద్రపోయి మొత్తం మీద మాట్లాడుతుంటే కింద కమెంట్లలో బాగా తాగినట్టున్నారు అని పెడుతున్నారు. నేను దానికి రిప్లై ఏం పెట్టా తెలుసా? అవును రోజు షుగర్ టాబ్లెట్లు బీపీ టాబ్లెట్ వేసుకొని తాగి మంచిలు తాగి పడుకుంటున్నారు, మీరు తాగండి అని చెప్పా.
ఆ టాబ్లెట్లు
నిద్ర మత్తుకి మందు తాగడం తేడా తెలియదండి. మా నాన్నకి వ్యసనాలు ఏమీ లేవు కాబట్టి కుటుంబం మేము ఎంత హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నాం. మా నాన్న తాగేదల్లా మంచినీళ్ళు, మజ్జిగ, ఇంకేం తాగుతావు నాన్న?
టీ.
Coffee, tea.
Tea. Tea.
ఏ నా వ్యసనాలు. ఈ మామిడి పక్కేసింది, కొనుక్కొని నిద్రలోకి వెళ్ళి జారుకుంటుంది.
అయ్యా నాయన.
వీడియో నచ్చితే లైక్ చేయండి,
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమన్నా నాకు రాగానే కొనుక్కొని లేదు, నాకు నిద్ర వచ్చేది అప్పుడప్పుడు వస్తుంది.
షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి.
హైప్ చేయండి,
చేపల పులుసు మీరు చూడండి, 10 మందికి చూపించండి.
కామెంట్ చేయండి.
కామెంట్ మటుకు మర్చిపోవద్దు, తప్పకుండా చేయండి. నాకైతే మొయ్య చేప సూపర్గా ఇష్టం. మరి మీకే చేప ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా తెలియచేయండి.